My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
Devendra ఫడ్నవీస్ని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నాను నరేంద్ర మోదీ గారిని నేను మరొకసారి.
మహారాష్ట్ర ఎన్నికల్లో పూర్తిగా ఎన్నికల బాధ్యత అంతా శ్రీ eknath shinde గారు తీసుకున్నారు. ఆ నే నేపథ్యంలో ఈ జరిగిన ఈ విజయానికి మేమైతే ముఖ్యమంత్రిగా మళ్ళీ అతన్నే చూడాలనుకుంటున్నాం.
मी पुन्हा येईन याच निर्धारानं, याच भूमिकेत, याच ठिकाणी नव महाराष्ट्राच्या निर्मितीसाठी.
మహారాష్ట్ర ఎన్నికల్లో Mahayuti కూటమికి స్పష్టమైన మెజారిటీ లభించింది. దీంతో ముఖ్యమంత్రి ఎవరనే విషయంపై చర్చ కొనసాగుతుంది. దేవేంద్ర ఫడన్వీస్, ఎకనాథ్ శిందే, అజిత్ పవార్, నితిన్ గడ్కర్ల పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ దేవేంద్ర ఫడ్నవీస్కే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మనం అక్కడి తెలుగు ప్రజల్ని అడిగి తెలుసుకుందాం, ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని. ముఖ్యంగా ఇప్పుడు మనం ముఖ్యమంత్రి eknath shinde నివాసం బయట ఉన్నాము. ఆయన వెళ్ళిన తర్వాత అక్కడ తెలుగు కార్యకర్తలు, తెలుగు ప్రముఖులు ఉన్నారు. వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. దయచేసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి.
My voice channel వారికి అభినందనలు. అలాగే ముఖ్యంగా మహారాష్ట్రల ప్రజలకి మరొకసారి eknath shinde గారి నేతృత్వంలో జరిగిన ఈ ఎన్నికల్లో భారీగా పట్టం కట్టినందుకు మహారాష్ట్ర ప్రజలందరికీ అభినందనలు. అలాగే లెక్కలేని అసంఖ్యాక తెలుగు ప్రజల, మహారాష్ట్రలో నివసిస్తున్న తెలుగు ప్రజలందరికీ శివసేన తెలుగు విభాగం తరపున మరొకసారి కృతజ్ఞతలు. మహారాష్ట్ర ఎన్నికల్లో పూర్తిగా ఎన్నికల బాధ్యత అంతా శ్రీ eknath shinde గారు తీసుకున్నారు. ఆ నే నేపథ్యంలో ఈ జరిగిన ఈ విజయానికి మేమైతే ముఖ్యమంత్రిగా మళ్ళీ అతన్నే చూడాలనుకుంటున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ముగ్గురు పార్టీలు కలిసి నిర్ణయం తీసుకుంటాయి ఏ ఎవరికి ముఖ్యమంత్రి చేయాలో. కానీ తెలుగు ప్రజల తరపున, మా అందరి తరపున, మహారాష్ట్రలో ఉన్న ప్రజల తరపున అతనే ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం. కాబట్టి మా డిమాండ్ కూడా అతనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు మరొకసారి బీజేపీ కోటేసినందుకు. మా బోరివెల్లిలో కూడా బీజేపీని గెలిపించిండ్రు, మహారాష్ట్రలో మొత్తం బీజేపీని గెలిపించిండ్రు. మాది ఇంకొక కోరిక ఉంది, బీజేపీకి నూట ఇరవై ఎనిమిది సీట్లు వచ్చినాయి కాబట్టి దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నాను నరేంద్ర మోదీ గారిని నేను మరొకసారి. ఎందుకంటే ఇంత పెద్దగా కార్యకర్తలు మేమందరం తిప్పట్లు వాది నూట ఇరవై ఎనిమిది సీట్లు గెలిపించినాము. అందుకే దేవేంద్ర ముఖ్యమంత్రి కావాలని మా కోరిక. జై శ్రీరామ్.
My voice channel వారికి అభినందనలు, ధన్యవాదాలు. ఇంకా eknath shinde గారు భారీ మెజారిటీతో శివసేన తరఫున గెలవడము తెలుగు ప్రజలు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ముందు ఇక ముందు eknath shinde గారు ముఖ్యమంత్రి కావాలని తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు. అతనైతే మిగతా సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈ మహారాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేయగలరని నమ్మకం వెలుబుస్తున్నారు. అలాగే ఇటీవల తెలుగు భవన్ కూడా, తెలుగు భవన్ ఘోడ్బందర్ రోడ్లో భూమి పూజను కూడా చేయడం జరిగింది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చే ముఖ్యమంత్రి గారు అంటే అదే ఏక్నాథ్ షిందే గారు ముఖ్యమంత్రి అయితే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి చేయగలరు అనేసి ఆశిస్తున్నాము. ఇక రెండోసారి కూడా ఏక్నాథ్ షిందే గారే ముఖ్యమంత్రి అవ్వాలని తెలుగు ప్రజల తరపున కోరుకుంటున్నాము.
తెలుగు ప్రజలందరికీ ధన్యవాదాలు. మన మహారాష్ట్రలో బీజేపీ వచ్చినందుకు బోత్ బోత్ కృతజ్ఞతలు. మన తెలుగువారు చాలా చాలా చోట్ల ఓట్లు వేసినారు. నూట ఇరవై ఇరవై ఎనిమిది సీట్లు వచ్చినందుకు కృతజ్ఞతలు. మా ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ కావాలని కోరుకుంటున్నాము తెలుగు ప్రజలందరూ. అందరికీ ధన్యవాదాలు. బోరివెల్లిలో కూడా సంధ్య ఉపాధ్యక్ష గారు కూడా గెలిచారు. మేము అందరం తెలుగు వాళ్ళం అందరం కలిసి ఓట్లు వేసాము. దానికి కూడా కావాలని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు. తెలుగువారికి బోత్ బోత్ ధన్యవాదాలు.
हमारे maharashtra का रिजल्ट इतना अच्छा आया जिसकी युति सरकार बहुमत से आ गई और इसका पूरा श्रेय युति के नेता लोगों को जाता है।
தமிழக மக்கள் தமிழ் ம- மராட்டிய மாநிலத்தில் இந்த மண்ணின் மைந்தர்களுக்கு ஆதரவளித்து நீங்கள் எல்லாம் வாக்களித்து மீண்டும் மீண்டும் முதல்வராக eknath shinde அவர்களை தேர்ந்தெடுத்திற்கு தேர்ந்தெடுப்பதற்கு Mahayuti கட்சி அனைத்து கட்சிகளையும் வெற்றி பெற செய்வதற்கு நன்றி, வணக்கம்.
తెలుగు పదాధికారులతో పాటు తమిళం అల్ప మైనారిటీ, అదేవిధంగా ఇతర ప్రజలు కూడా మాట్లాడడం మనం అన్నీ విన్నాము. అందరిలో ఒకటే మాట, వేరు వేరు ముఖ్యమంత్రులు కావాలని కోరుకుంటున్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు eknath shinde కావాలని కొందరు, దేవేంద్ర ఫడన్వీస్ కావాలని మరికొందరు, అదేవిధంగా అజిత్ పవార్ కావాలని, నితిన్ గడ్కరీ కావాలన్న చర్చలు అయితే ప్రారంభమయ్యాయి. కానీ ఎక్కువ శాతం దేవేంద్ర ఫడన్వీస్ అవుతారని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన గతంలో రిలీజ్ చేసిన వీడియో తెగ వైరల్ అవుతుంది. మీ పునా ఎయిన్ అంటే నేను మళ్ళీ వస్తా.
पुन्हा येईन,
దేవేంద్ర ఫడన్వీస్ గతంలో మాట్లాడిన ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది.
मी पुन्हा येईन याच निर्धारानं, याच भूमिकेत, याच ठिकाणी नव महाराष्ट्राच्या निर्मितीसाठी.
అయితే ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి అవుతారన్నది మాత్రం వేచి చూడాల్సిందే. అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మనం చూసినట్టయితే వన్ ట్వంటీ ప్లస్ బీజేపీ గెలవడంతో దాదాపు బీజేపీ ఆయననే సీఎం చేయాలని కోరుకుంటుంది. ముఖ్యంగా maharashtra నేతలు ప్రవీణ్ దరేకర్ కావచ్చు, ఇతర నేతలు కావచ్చు, దేవేంద్ర ఫడన్వీస్నే ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.